జై గురుదేవ్. అమృత ఆహారం మండల కార్యక్రమం ఈరోజు 17వ రోజు. ఈరోజు ఆకుకూరల జ్యూస్ తయారీ చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు: కొత్తిమీర 1 కప్పు, పుదీనా 1 కప్పు, కరివేపాకు 1 కప్పు, పెరుగు 1 కప్పు, ఉప్పు రుచికి సరిపడా. వీటన్నింటినీ బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మిక్సీ పట్టిన తర్వాత జ్యూస్ ఇలా రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికరమైన కొత్తిమీర మరియు పుదీనా కరివేపాకు జ్యూస్ రెడీ అయిపోయింది. ఐరన్ మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో రక్తం శుద్ధి పెరుగుతుంది. ఇది మిక్సీ పట్టేటప్పుడు దీనిలో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.